హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ముందు వీడియోలో వివేకానంద స్వామి అమెరికాకు వెళ్ళటం, అక్కడ విశ్వమత సభల్లో పాల్గొనటం మరియు ఉపన్యసించటం వరకు తెలుసుకున్నాం. తర్వాత విశ్వమత మహాసభలు ముగిశాయి. వివేకానంద స్వామి ఇప్పుడొక సుప్రసిద్ధ వ్యక్తి. చర్చల్లోనూ క్లబ్బుల్లోనూ ఇతర చోట్ల మాట్లాడవలసిందని పలు ఆహ్వానాలు వచ్చేవి. తర్వాత ఒక లెక్చర్ బ్యూరోతో ఒప్పందం కుదుర్చుకున్నారు. దానివల్ల దేశం నలుమూలలా పలు నగరాల్లో ప్రసంగాలిచ్చేవారు. ఒక గొప్ప వ్యక్తికి కావలసిన గుణాలు, గళం, భాషా రూపం మొదలైనవన్నీ ఆయనకు ఉన్నాయి. పైగా ఆయన భావాలు చాలా ఆకర్షణీయంగా ఉండేవి. ఎంత అద్భుతమైన విషయాలు చెప్పేవారని అమెరికాలో అన్ని చోట్ల ఆయన ప్రసంగాలకై ప్రజలు వేచి ఉండేవారు. కానీ అది చాలా కష్టమైన పని. చాలా దూరం వరకు ప్రయాణించవలసి వచ్చేది. ఒక్కోసారి ఒక రోజులోనే చాలా ప్రసంగాలు ఇవ్వవలసి వచ్చేది. చాలాసార్లు బాగా అలసిపోయేవారు. ఒక్కోసారి ఆయన మనస్సు కూడా అలసిపోయేది. అలాంటప్పుడు తర్వాత రోజు ప్రసంగంలో ఏం చెప్పాలా అని యోచించేవాడు కాదు. ఎలాగో చాలా కొత్త ఆలోచనలు వచ్చేవి, జరిగిపోయేది. అలా ఒక సంవత్సరం గడిచిపోయింది. స్వామి ఎక్కడికెళ్ళినా వార్తాపత్రికలన్నీ ఆయన గురించి పొడవైన వ్యాసాలు ముద్రించేవి. ఒకచోట స్వామీజీ ప్రసంగంలో ఒక ఆధ్యాత్మికుడైన వ్యక్తి తన చుట్టూ జరిగే విషయాల వల్ల చలించడు అని చెప్తూ పోతున్నాడు. అక్కడ ఉన్న కొంతమంది కౌబాయ్స్ అది విని స్వామీజీని పరీక్షింప నిశ్చయించుకున్నారు. స్వామీజీ ఒక టబ్బుపై నించుని ప్రసంగిస్తున్నారు. హఠాత్తుగా పెద్ద పెద్ద శబ్దాలు వచ్చాయి. ఈ యువకులు తమ తుపాకులు పేలుస్తున్నారు. తూటాలు స్వామీజీ చెవుల పక్క నుంచే దూసుకుపోతున్నాయి. అయినా స్వామీజీ చలించక తన ప్రసంగాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. తర్వాత ఆ యువకులు వచ్చి, "ఉమ్, నువ్వు నిజమైన సన్యాసివే" అని మెచ్చుకొని వెళ్ళిపోయారు. పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరం చివర్లో స్వామీజీకి ఇక ప్రయాణాలు చాలనిపించింది. ఒకే చోట ఉంటూ మంచి శిష్యులను కొంతమందిని తయారు చేసి తాను లేని సమయంలో భారతదేశ ధర్మాన్ని అమెరికాలో ప్రచారం చేయటం కొనసాగించగలిగేటట్లుగా తీర్చిదిద్దుదామని నిశ్చయించుకున్నారు. న్యూయార్క్ నగరంలో ఉంటూ శ్రద్ధాభక్తులతో వారి ఉపదేశాలను విని ఆచరింప ప్రయత్నించే కొంతమందికి మాత్రం శిక్షణనివ్వటం మొదలుపెట్టారు. కొన్నాళ్ల తరువాత వేదాంత సొసైటీ అనే సంస్థను స్థాపించి నిత్యం భగవదర్చన, ప్రార్థనలు, జపధ్యానాలు, స్వాధ్యాయ ప్రవచనాలు జరిగేటట్లుగా ఏర్పాటు చేశారు. వారందరికీ భగవంతుడు సత్యమని, ఆయనకి తనువు, మనస్సు, ప్రాణము అర్పించి ఆర్తితో ప్రార్థిస్తే భగవంతుడు తప్పక దర్శనమిస్తాడని, అందుకు ప్రయత్నించి సాధించలేని మానవజన్మ నిరర్థకమని ఉపదేశించారు. అందుకు తీవ్ర వ్యాకులత కావాలని, అన్ని మతాలు సత్యాలేనని బోధించారు. ఎంతోమంది స్వామివారి వద్దకు ఉపదేశం కోసం వచ్చేవారు. శిష్యులయ్యి జీవితోద్దేశం నెరవేర్చుకోవటానికై ప్రయత్నించేవారు. అందులో చాలామంది ప్రముఖులు కూడా ఉన్నారు. సెయింట్ లారెన్స్ అనే నది న్యూయార్క్ రాష్ట్రపు సరిహద్దుగా కొంతదూరం ఉండేది. ఆ నదిలో ఒకచోట ఎన్నో చిన్న చిన్న ద్వీపాలు ఉండేవి. వాటిని సహస్ర ద్వీపాలు అనేవారు. పద్దెనిమిది వందల తొంభై ఐదు జూన్ నెల మొదట్లో స్వామీజీ అక్కడికి వెళ్ళి పన్నెండు మంది అంతరంగిక శిష్యులతో ఏడు వారాలు గడిపారు. అదొక సుందరమైన ప్రదేశం. కొంత ఎత్తులో వారి భవనం ఉండేది. కింద పారుతున్న పెద్ద నది. దానిలో ఎన్నో ద్వీపాలు. మళ్ళీ భారతదేశంలోని ఏదో ఒక అద్భుతారణ్యంలో ఉన్నానా అనిపించేది స్వామీజీకి. అక్కడ మళ్ళీ తాను ఒక భారతీయ యోగిపుంగవుడిగా అరణ్యంలో హాయిగా గడపగలుగుతున్నందుకు ఎంతో ఆనందపడ్డారు స్వామీజీ. అక్కడ వారి జీవనం ప్రాచీన గురుకుల విద్యాలయ జీవనంలా ఉండేది. స్వామివారు ఇక్కడ తన మనస్సును, జ్ఞానాన్ని పూర్తిగా పంచుకోగలిగే అవకాశం కలిగింది. భారతీయ తత్వశాస్త్ర రహస్యాలు, దాని గాంభీర్యాన్ని, ఉదాత్తతను విప్పి చెప్పేవారు. శిష్యులంతా స్థాణువులై వినేవారు. రాత్రంతా స్వామీజీ అద్భుత పలుకులు వింటూ ఉండేవారు. చంద్రోదయ అస్తమయాలు తెలిసేవి కావు. భారతీయ విజ్ఞాన ఖని ఎంతటి లోతైనదో వారికి రుచి తెలిసింది. పగలు వారంతా కలిసి వంట చేసుకునేవారు. వనంలో వ్యాహ్యాలకై వెళ్ళేవారు. ఉన్న కనీస పనులన్నీ కలిసి చేసుకునేవారు. స్వామీజీ వారికందరికీ ఒక తండ్రిలా ప్రేమను పంచారు. వారి మధ్య గాఢ అనుబంధం ఏర్పడింది. వారిలో కొంతమందికి బ్రహ్మచర్య దీక్షను, కొంతమందికి సన్యాస దీక్షను ఒసగారు. స్వామీజీ కూడా అప్పుడప్పుడు వంట చేసేవారు. కానీ స్వామీజీ వంట చేస్తే తర్వాత ఉన్న గిన్నెలన్నీ కడగవలసిందే. అంతేకాదు, ఆయన చేతి నుండి కారం ఎక్కువగానే పడేది. కారంగా ఉన్నా అంతా ఆ వంటే మహాప్రసాదంగా తినేవారు. వివేకానందుడే వంట చేసి పెడితే తినకుండా నిరాకరింపగలిగే వారుంటారా? అక్కడ ఆయనకు శిష్యులైన ఇద్దరు గుడ్విన్, సోదరి క్రిస్టిన్ జీవితాంతం స్వామీజీకి, ఆయన ఆదర్శాలకి, ప్రణాళికకి అంకితమై తమ శాయశక్తులా కృషి చేశారు. గుడ్విన్ వేగవంతమైన స్వామీజీ ప్రసంగాలని షార్ట్ హాండ్ లో వ్రాసుకొని టైప్ చేసి ముద్రించేవాడు. సోదరి క్రిస్టిన్ తర్వాతి కాలంలో భారతదేశం వెళ్ళి అక్కడి శిశు మహిళాభ్యుదయానికి కృషి చేసింది. ఇంకో శిష్యురాలు వాల్డో స్వామి సహస్రదీప వనంలో చేసిన అమూల్యమైన ప్రసంగాలని చేతనైనంతగా వ్రాసుకొని ప్రబోధ రత్నాకరము పుస్తక రూపంలోకి తీసుకువచ్చింది. ఇక్కడే స్వామివారు సుప్రసిద్ధమైన యతిగీతమనే పెద్ద పద్యాన్ని వ్రాశారు. ఆ తర్వాత స్వామీజీ ఇంగ్లాండు దేశానికి వెళ్ళి రెండు నెలలు విజయవంతంగా ధర్మప్రచారం చేశారు. మళ్ళీ న్యూయార్క్ తిరిగి వచ్చారు. మళ్ళీ అక్కడ చేసిన ప్రసంగాలు కర్మయోగం, రాజయోగం, భక్తియోగం అనే పేర్లతో పుస్తక రూపంలోకి వచ్చాయి. అవన్నీ వెంటనే చాలా పేరు తెచ్చుకొని అధిక సంఖ్యలో అమ్ముడుపోయాయి. అమెరికా భారతదేశాల మధ్య, ప్రాక్ పశ్చిమల మధ్య సంబంధాలు పెరిగి భారతదేశం పశ్చిమ దేశాలకి ధర్మము, ఆధ్యాత్మికత బోధించాలని, వాళ్ళు భారతీయులకి సైన్సు సాంకేతికత సంస్థలుగా కలిపి ఒకటిగా పనిచేయటం వంటివి నేర్పించాలనేదే ఆయన కల. స్వామీజీ ఇందుకై తన రక్తాన్ని ధారపోశారు. ఏదైనా పని చేపడితే అది సఫలమయ్యేదాకా స్వామీజీ విశ్రమించేవారు కాదు. మైకులు, విమానాలు మొదలైనవి లేని ఆ రోజుల్లో వందలు, వేల మందికి గంటల తరబడి బిగ్గరగా ఉపన్యసించేవారు. ఒకరోజు దేశానికి ఒక మూల ఉంటే మరొక రోజు ఇంకొక మూల ఉండేవాడు. అందులోనూ పరాయి దేశపు ఆహారం, వాతావరణం కారణంగా అంత దృఢమైన శరీరం కూడా ఇంతటి శ్రమకి తట్టుకోలేక బలహీనపడ్డది. అయినా స్వామీజీ విశ్రాంతి లేకుండా లక్ష్య సాధనకై శ్రమించేవారు. వెనుక చెప్పినట్లుగా స్వామీజీ మొదటిసారి ఇంగ్లండుకి పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబరులో వెళ్ళారు. అక్కడ E. T. Sturdy, Henrietta Muller అనే శిష్యుల సహాయంతో సాయంత్రం వేళల్లో కొన్ని చిన్న తరగతులు మొదలుపెట్టారు. పగటి వేళల్లో లండన్ నగరంలోని ఆసక్తికరమైన స్థలాలని సందర్శించారు. త్వరలోనే ఆయన గొప్పతనం గురించి అందరికీ తెలిసిపోయి ఆ తరగతులకి వచ్చే వారి సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది. ఆయన్ని చూడటానికి, ఆయనతో మాట్లాడడానికి ఎంతోమంది ఉవ్విళ్ళూరేవారు.
పత్రికలన్నీ ఆయన గూర్చి ఘనంగా వ్రాశాయి. అది బ్రిటిష్ వారికి భారతీయులు బానిసలుగా ఉండే రోజులన్నది గుర్తుంచుకోవలసిన అంశం. ఏదెలా ఉన్నా స్వామీజీ అమెరికాలో పని ఒత్తిడి వల్ల త్వరలోనే న్యూయార్క్కి వెళ్ళిపోయారు. మళ్ళీ పద్దెనిమిది వందల తొంభై ఆరులో రెండవసారి ఏప్రిల్ పదహైదున ఇంగ్లండు వెళ్ళారు. అప్పుడు అక్కడికి తన తోటి సోదర సన్యాసి అయిన శారదానందస్వామి కూడా అక్కడే ఆయన ఆహ్వానం మేరకు వచ్చి వేచి ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుండి దాచుకున్న కబుర్లన్నీ చెప్పుకొని ఆనందించారు. భారతదేశంలో కూడా చేయవలసిన పనుల ప్రణాళికని స్వామీజీ శారదానందుల వారికి చెప్పారు. మళ్ళీ లండన్లో తన తరగతులు, ఉపన్యాసాలు మొదలుపెట్టారు స్వామీజీ. అంతకు ముందు కంటే ఊహించిన దానికంటే ఎక్కువగా ఆదరణ పొందాయి ఈ ఉపన్యాసాలు. మళ్ళీ ఎన్నో చోట్ల నుంచి ఆహ్వానాలు రాసాగాయి. స్వామీజీ కూడా వాటిని మన్నించి భారతీయ ధర్మ ప్రచారం విస్తృతంగా చేశారు. ప్రాచ్యపు మహాగ్రంథాలని మొదటగా ఆంగ్లంలోకి అనువదించిన మాక్స్ ముల్లర్ అనే పండితుడిని అక్కడ కలుసుకున్నారు. ఆయన ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడు. వారి మధ్య చాలా చర్చలు జరిగాయి. ఇద్దరూ మంచి మిత్రులు. ఎన్నో ఉత్తరాలు కూడా వ్రాసుకున్నారు. మాక్స్ ముల్లర్ గారు ఇప్పటికే శ్రీరామకృష్ణుల మీద ఒక వ్యాసం రాసి ఉన్నారు. ఇంకా సమాచారం కావాలని స్వామీజీని కోరగా వారు శారదానందస్వామికి ఆ బాధ్యతను అప్పగించారు. భారతావని నుండి కావలసిన సమాచారం రాకపోవటంతో ప్రొఫెసర్ గారు శ్రీరామకృష్ణుల మీద ఒక చిన్న గ్రంథం రాశారు. ఇదొక మంచి పుస్తకం. వివేకానందుల వారి లక్ష్య సాధనకిది తోడ్పడింది. ఈ దేశంలో వివేకానందస్వామికి ఇంకా ఎంతోమంది శిష్యులు, సన్నిహితులు అయ్యారు. అందులో తర్వాతి కాలంలో సోదరి నివేదితగా మారిన మార్గరెట్ నోబుల్ ఒకరు. స్వామీజీతో పాటు భారతదేశం వచ్చి అక్కడ ఆయనకెంతో తోడ్పడిన సెవియర్ దంపతులని కూడా స్వామీజీ అక్కడే కలిశారు. కొంతకాలం తర్వాత ముగ్గురు మిత్రుల అభ్యర్థన మేరకు స్వామీజీ ఐరోపా ఖండం పర్యటించారు. వారు స్విట్జర్లాండ్కి వెళ్ళారు. అక్కడ ఆల్ప్స్ మంచు కొండలని, ప్రకృతి సౌందర్యాలని చూసి స్వామీజీ చాలా ప్రసన్నులయ్యారు. ఒక చిన్న గ్రామంలో రెండు వారాలు గడిపి అక్కడి నిశ్శబ్దాన్ని, ప్రశాంతతను ఆస్వాదించారు. మరలా హిమాలయాలలో తన ధ్యాన జీవితం గుర్తుకు వచ్చింది. అలాగే ఆయన ఆరోగ్యం కూడా మెరుగయ్యింది. ఒకసారి స్వామీజీ తన మిత్రులతో మంచుపై నడుస్తూ ఉండగా హఠాత్తుగా దారిలో తన ముందు ఒక పల్చని మంచు నేల విరిగి కింద ఉన్న నీటిలో పడిపోయేవారు.
కానీ భగవంతుడి దయ వల్ల అలా జరగలేదు. తర్వాత స్వామీజీ జర్మనీ వెళ్ళారు. అక్కడ జర్మన్ సంస్కృత పండితుడిని కలిశారు. వారి మధ్య చాలా మాటలు జరగటం, ఎన్నో చోట్లకి కలిసి వెళ్ళటం జరిగింది. మళ్ళీ లండన్ వచ్చి ఉపన్యాసాలివ్వడంలో మునిగిపోయారు స్వామీజీ. శారదానంద స్వాముల వారిని అమెరికాకు పంపించి అక్కడి పని కొనసాగించమని చెప్పారు. అభేదానంద స్వామిని కూడా ఇంగ్లాండు వచ్చి ధర్మ ప్రచారం చేయమని చెప్పారు. వీరిద్దరి విజయానికి స్వామీజీ ఎంతో ఆనందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయడం మర్చిపోకండి.